హలో.
హలో అండి, క్షీరసాగర మదన కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సార్ నా పేరు రఫీ అండి, నేను మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాను.
రఫీ గారు, చెప్పండి.
అదే అయ్యగారి తోటి.
Ophir సార్ ఉన్నారు, మాట్లాడండి, మీ ప్రశ్న అడగండి. రఫీ అన్నారు, మీరు ముస్లిమ్సా?
అవునండి.
అంటే కన్వర్టెడ్ క్రిస్టియన్సా మీరు?
అవునండి, అంటే ప్రభువుని ఇట్లా తెలుసుకుంటాను మామూలుగా.
ఓకే
అయితే అది అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి.
Praise the lord.
అంటే ఇప్పుడు చనిపోయినప్పుడు మామూలుగా మరణం అనేది మంచి చేస్తే అదే మామూలుగా ప్యారడైజ్, అదే అక్కడ ప్యారడైజ్ అంటారు. తర్వాత ఇట్లా ఏదైనా తప్పు చేస్తే పాతాళంలోకి వెళ్తారు, తర్వాత తీర్పు అనేది సమయం వచ్చినప్పుడు ఉంటుంది అంటారు కదా అయ్యగారు.
అవును.
అయితే నాకు డౌట్ ఏంటంటే, మరి యోహాను సువార్త 5:28లో ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలంలో సమాధుల్లో నున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బయటకు వచ్చేదారు ఉంది. ఇదేంది అయ్యగారు మళ్ళీ ఒక కాలము వచ్చుచున్నది?
<laughs> అట్లా కాదు బాబు, మీరు అడిగిన ప్రశ్నలోనే సమాధానం ఉన్నది.
అయ్యగారు
మొదట మీరు ఏమన్నారు? మరణ సమయములోనే ఒక విభజన జరుగుతుంది.
అయ్యారు
దేవునితో సమాధాన పడిన వాళ్ళైతేనేమో పరదేశుకి వెళ్తారు, అక్కడ పునరుద్ధాన దినం దాకా, తీర్పు దినం దాకా వాళ్ళు వెయిట్ చేస్తారు.
అవునయ్యారు
తర్వాత పరదేశం నుంచి పరలోకానికి వెళ్తారు.
అయ్యారు
దేవునితో సమాధానం లేనోళ్ళేమో మరణ సమయంలోనే ఒక చిన్న జడ్జ్మెంట్ లాంటిది జరిగి వీళ్ళు నరకపాత్రులు కనుక పాతాళపు అగ్నిలోకి వెళుతారు. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు నరకగుండానికి వెళ్ళిపోతారు. ఇంతవరకు మీరు క్లారిటీగా చెప్పారు.
అయ్యారు
అయితే తర్వాత ఇప్పుడు పరదైసైనా పాతాళమైనా అది సమాధి కాదు కదా.
అవునయ్యారు.
సమాధికి వేరైన ప్రదేశం పరదైసు, సమాధికి వేరైన ప్రదేశం పాతాళం. ఇక్కడ సమాధుల్లో నిద్రించేవారు అంటే శరీరాలను గూర్చి మాట్లాడుతున్నారు. శరీరాలు మేల్కొంటాయి, మేల్కొని ఎవరికి చెందిన ఆత్మను మళ్ళీ అవి తొడుక్కుంటాయి.
ఆహా, ఓకే ఓకే అయ్యారు
మహిమ శరీరాలుగా లేపబడి అక్షయ శరీరాలుగా, నీట నానని నిప్పులో కాలనటువంటి అక్షయ దేహాలుగా మార్చబడి నరకపాత్రులైతేనేమో నరకవారసులైతే ఆ పాతాళపు ఆత్మలు వచ్చేసి ఆ శరీరాలు ధరించుకొని పోతాయి. పరలోక మహిమలో నివసించడానికి యోగ్యులైతే మహిమ దేహాలు, అక్షయ దేహాలు ధరించుకొని పరలోకానికి వెళ్తారు.
అయ్యారు
అది విషయం.
ఓకే ఓకే అయ్యారు.
God bless you.
Thank you అయ్యారు.
Welcome.
okay brother, right.